నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో వరద పాయస ఉత్సవం ఘనంగా జరిగింది. ఆలయంలోని వైకుంఠవాసుని మెట్ట వద్ద ఈ వేడుకను నిర్వహించారు. తొలుత ఆలయ అర్చకులు విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం పూజలు చేశారు. అనంతరం విశేష అభిషేకాలు, షోడశోపచార పూజాధికాలు నిర్వహించారు. పంచ కలశ స్నపనం అనంతరం పాయసాన్ని వరదలా పోశారు. ఇలా పోసిన పాయసాన్ని తిన్నవారు వరదరాజ వైకుంఠనాథ స్వామి కృపకు పాత్రులవుతారన్నది భక్తుల విశ్వాసం. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. వర్షాలు కురవాలని, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, పంటలు బాగా పండాలని వైకుంఠవాసుడి సన్నిధిలో వరద పాయస సేవ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు వరద పాయస సేవ ప్రారంభమైంది. స్వామివారి సన్నిధిలోనే పాయసం వండి ఆరగింపు చేశారు. అనంతరం జారుడు బల్ల ఆకారంలో ఉండే కొండపై నుంచి పాయసాన్ని జారవిడిచారు.
నందు ఈరోజు మనం స్వామివారికి ఏదైతే ఉత్తర భాగంలో కొండ మీద స్వామివారు వెలుస్తున్నారో వారికి ఈరోజు వరద పాయసం కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహించే కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వహించుకున్నాం.
శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ ప్రభువు వేయించేస్తున్నటువంటి ఆ సింహగిరి ఉత్తర భాగాన ఉండేటువంటి వైకుంఠవాసుల మెట్టపైన వైకుంఠ నారాయణ స్వామి వారు వేయించేస్తున్నారు. సుమారు వెయ్యేళ్ల పౌరాతన్యం కలిగినటువంటి స్వామివారి వీరు. ఈ స్వామికి ఆర్ద్ర కార్తీ ప్రవేశించిన తర్వాత వైభవంగా విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, ద్వాదశ కలశ స్నపన తిరుమంజనం జరిపించి విశేష అలంకారం చేసి పాయసాన్ని నివేదనం చేసి ఆ పాయసాన్ని నివేదితమైనటువంటి పాయ పాయసాన్ని పక్కన ఉండేటువంటి పొర్లు బండ మీద కానీ పొర్ల పోస్తే దేశమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా సస్యానుకూలమైనటువంటి వర్షాలతో ఉంటుంది అనేటువంటి ఒక విశ్వాసం అనుచానమైన సంప్రదాయంగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. అందుచేత ఇవాళ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న ఆర్ద్రకార్తి ఉంటూ ఉండగాను ఈ సందర్భంగా వైకుంఠనారాయణుల యొక్క అనుగ్రహం వలన లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో సస్యశ్యామలంగా ఉండాలి అని స్వామిని ప్రార్థిద్దాం.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలో శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి నిర్వహించిన నందివాహన సేవ నేత్రపర్వంగా కొనసాగింది. స్వామి నందివాహనంపై వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను పట్టు వస్త్రాలు, వివిధ పరిమళ పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించారు. ప్రత్యేకంగా అలంకరించిన నందివాహనంపై అధిష్ఠింపచేసి వీధుల్లో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రీ.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. కలస ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణ ధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగగా కొనసాగించారు.
హైదరాబాద్ బీరంగూడలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ తొమ్మిదో వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం యాగశాలలో వేద మంత్రోచ్చారాల నడుమ సుదర్శన నారసింహ హోమం నిర్వహించారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరులోని ప్రసిద్ధ శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలు పద్నాలుగు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జరగనున్నాయి. ఈ మేరకు తితిదే అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు పల్లకీ సేవ జరుగుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి వాహన సేవలు ఉంటాయి. పద్నాలుగున ధ్వజారోహణం, పదిహేనవ తేదీన హంసవాహనం, పదహారవ తేదీన సింహవాహనం, పదిహేడవ తేదీన హనుమంత వాహనం, పద్దెనిమిదవ తేదీన గరుడ వాహన సేవ, ఇరవైవ తేదీ శ్రీదేవి భూదేవి సమేత సౌమ్యనాథ స్వామి కళ్యాణోత్సవం, ఇరవై మూడున పుష్పయాగం జరుగుతాయి. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మారేపల్లి గ్రామంలో దుర్గాభవాని మాత పాలరం బండి ఉత్సవం ఘనంగా జరిగింది. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వరాలయంలో హుండీల లెక్కింపు జరిగింది. మూడు నెలల ఏడు రోజులకు గాను ఇరవై ఒక్క లక్షల నలభై నాలుగు వేల రూపాయల మేర భక్తులు నగదు కానుకలను స్వామివారికి సమర్పించారు. లెక్కింపు కార్యక్రమంలో పర్యవేక్షణాధికారి ప్రసాద్, ఆలయ సిబ్బంది, యూనియన్ బ్యాంక్ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణలోని ములుగు జిల్లా పేరును సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లాగా మార్చేందుకు రంగం సిద్ధమవుతోంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ కూడా జారీ అయింది. పేరు మార్చేందుకు అభ్యంతరాలు, సూచనల స్వీకరణకు ములుగు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించారు. మంత్రి సీతక్క ప్రతిపాదనల మేరకు ములుగు జిల్లా పేరును వనదేవతలైన సమ్మక్క సారలమ్మల పేరు జోడించే విధంగా ఉండాలని భావిస్తున్నారు. ప్రజల నుంచి వచ్చే సూచనలు, అభ్యంతరాల ఆధారంగా ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే వీలుంది. హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవానికి సంబంధించి కమిటీల వివాదం ఎలా ఉన్నా గణేష్ మండపం పనులు మాత్రం సాగుతున్నాయి. ఈ ఏడాది డెబ్బై అడుగుల గణేశుడు ఏర్పాటవుతూ ఉండగా గణేష మండపం అంతకు మించి డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో ఏర్పాటు చేస్తున్నారు. మండపానికి సంబంధించిన నిర్మాణ పనులు నడుస్తున్నాయి. ఈసారి గణేశుడు ఏ రూపంలో ఉండేది ఇంకా నిర్ణయించకపోయినప్పటికీ డెబ్బై అడుగుల గణేశుడిని నిలిపేందుకు కావలసినంత పటిష్టంగా నిర్మాణ పనులు సాగుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో తిరిగి విశేష పూజ పేరుతో ప్రతిష్టాత్మక ఆర్జిత సేవను ప్రారంభించాలని కోరుతున్నారు ఆలయ అర్చకులు. గతంలో ప్రతి సోమవారం ఆర్జిత సేవగా నిర్వహించే విశేష పూజను ఇకపై ఏడాదికి ఒక్కసారి సర్కార్ సేవగా నిర్వహించాలంటున్నారు. మరి తితిదే ఈ ప్రతిపాదనపై ఏ విధంగా స్పందిస్తుందనేది ఆసక్తిగా మారింది.
కలియుగ పుణ్యక్షేత్రం తిరుమలలో విశేష పూజ, ఆర్జిత సేవ పునః ప్రారంభించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. గతంలో ప్రతి సోమవారం నిర్వహించే ఈ సేవను ఏడాదిలో ఒక్కసారి చేపట్టాలని ఆలయ అర్చకులు కోరుతున్నారు. శ్రీవారికి నిత్యం సుప్రభాత సేవతో మేల్కొలుపు పలికి తోమాల సేవతో పుష్పాలంకరణ చేసి అర్చనతో సహస్రనామార్చన నిర్వహిస్తారు. ఆ తరువాత సాయంత్రం తోమాల అర్చనతో పాటు రాత్రి ఏకాంత సేవతో స్వామివారికి పవళింపు సేవను నిర్వహిస్తారు. సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, బుధవారం సహస్ర కళాభిషేకం, గురువారం తిరుప్పావడ, శుక్రవారం అభిషేకాలను వారపు సేవలుగా నిర్వహించేవారు. విశేష పూజ, సహస్ర కళాభిషేకం, వసంతోత్సవం సేవలలో ఉత్సవ మూర్తులకు స్నపన తిరుమంజనాన్ని నిర్వహించేవారు. అయితే ఈ సేవలతో విగ్రహాల అరుగుదల జరుగుతుందన్న ఆగమ పండితులు, ఆలయ ప్రధాన అర్చకుల సూచనతో టీటీడీ వీటిని రద్దు చేసింది. కరోనా తరువాత రద్దు చేసిన ఆర్జిత సేవలను పునః ప్రారంభించాలని టీటీడీ భావించింది. మంగళవారం నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన, గురువారం నిర్వహించే తిరుప్పావడ సేవలలో అభిషేక కార్యక్రమాలు లేనందున విగ్రహాల అరుగుదల ఉండదని గుర్తించి ఆ సేవలను పునః ప్రారంభించారు. ఇక బుధవారం జరగాల్సిన సహస్ర కళాభిషేకం సేవను ఏడాదిలో ఒక్కసారి చేపడుతున్నారు. నిత్యం నిర్వహించే వసంతోత్సవాలను సైతం ఏటా మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఇదే విధానంలో విశేష పూజను కూడా ఏడాదికి ఒక్కసారి నిర్వహించాలని ప్రతిపాదించారు ఆలయ అర్చకులు. ఈ ప్రతిపాదనపై టీటీడీ ఈవో శ్యామలరావు సానుకూలంగా స్పందించారు.
దాంతో రెండు వేల ఇరవై రెండులో రద్దయిన విశేష పూజ త్వరలోనే పునఃప్రారంభం కానుందన్న చర్చ కొండపై వినిపిస్తోంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.